ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి తనే అర్హుడినంటూ తనకే ఇవ్వాలంటూ మొన్నటిదాకా చెప్పుకొచ్చారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తాను యుద్ధాలను ఆపేశానని, మరి అక్టోబర్ పదిన శుక్రవారం రోజున నోబెల్ శాంతి బహుమతి విజేతను ప్రకటించనున్నారు. మరి నోబెల్ శాంతి బహుమతి కోసం పోటాపోటీ అధికంగా ఉంటుంది. ఈ ఏడాది ఈ అవార్డు ఎవరిని వరిస్తుందోనని చూడాలి అని అందరికీ కూడా ఉత్కంఠగా ఉంది. అయితే ఈ అవార్డు తనకే దక్కాలని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా తాను ఏడు యుద్ధాలను ఆపేశానని ప్రకటించుకున్నారు. ఇటీవల యుఏఎన్జిఏ ఎనభైవ వార్షికోత్సవ సమావేశంలో ట్రంప్ ప్రసంగిస్తూ అందరూ తనకే నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని కోరుకుంటున్నారని, ఇదే విషయం పైన నోబెల్ కమిటీ కూడా కమిటీని ట్రంప్ ప్రశ్నించారు. నోబెల్ శాంతి బహుమతిని ఒబామాకు ఇచ్చారని, అతనికి ఎందుకు ఇచ్చారో ఆయనకే తెలియదని ఎద్దేవా చేశారు. అతను నోబెల్ ప్రైజ్ గురించి ఆ పదిహేను సెకండ్లు మాత్రమే ఆలోచించాడని, కానీ తాను ఏళ్లుగా నోబెల్ ప్రైజ్ కోసం వేచి చూస్తున్నానని అనేక సంవత్సరాలుగా ఈయన తెలిపారు. రెండు వేల ఇరవైలో ఇథియోపియా ప్రధాని అబీ అహ్మద్ అలీ స్థానంలో తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సి ఉందని గుర్తు చేశారు. ఇప్పటికే జపాను, పాకిస్తాన్, ఇజ్రాయెల్ దేశాలు ట్రంప్ను నామినేట్ చేసినటువంటి విషయము తెలిసింది. అయితే ట్రంప్కి ఎందుకు రావట్లేదు? అమెరికా అధ్యక్షుడు ఆ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి రాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయంటున్నారు. Peace Research in Institute of Oslo head Nina Greger ఇదే విషయం పైన స్పందించారు. గాజా సంక్షోభం విషయంలో ట్రంప్ శాంతిని నెలకొల్పినా ట్రంప్ తీసుకున్నటువంటి అనేక పాలసీలు ఆల్ఫ్రెడ్ నోబెల్ సిద్ధాంతాలకు విరుద్ధంగా ఉన్నాయి. సరిహద్దు దేశాలతో సత్సంబంధాలు, సోదరభావాలు కలిగి ఉండాలని ఆయన అన్నారు. అంతర్జాతీయ సంస్థలు, అంతర్జాతీయ ఒప్పందాల నుంచి అమెరికాను దూరం చేశారని ఇప్పటికే నిపుణులు చెబుతున్నారు. అనేక దేశాలపై టారిఫ్లు విధించారు. అమెరికాలోని అనేక రాష్ట్రాల్లో నేషనల్ గార్డ్స్ను మోహరించడము, యూనివర్సిటీల హక్కులను హరించడం, అలాగే ఇరాన్పై ట్రంప్ దాడి, ఇజ్రాయిల్కు ఆయుధాలు సరఫరా చేయటం లాంటి ఇవి ఇట్లాంటివన్నీ చూసుకుంటే అనేక ఘటనలకు ట్రంప్ కారణమయ్యారు. నోబెల్ ప్రైజ్ రాకపోవటానికి ఇవన్నీ కూడా కారణాలుగా చెప్పవచ్చని నిపుణులు అంటున్నారు. చూద్దాం. నమస్తే.